నెల్లూరు నగరంలోని వీఆర్సీ గడియార స్తంభం వద్ద బన్నీ మెన్స్ వేర్ను శుక్రవారం ప్రారంభం చేశారు. నిర్వాహకులు పవన్ కుమార్ తదితరులు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వేణుగోపాల్, సుకేష్, మూర్తి, ప్రణీ, అభిషేక్, కైలాష్, కార్తీక్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు పవన్కు అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు Bunny మెన్స్ వేర్ షాప్ ఓపెన్ చేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ బిల్డింగ్లో, మా బిల్డింగ్లో ఓపెన్ చేసినందుకు మాకు సంతోషంగా ఉంది. వాళ్ళకి మా యొక్క ఆశీర్వాదాలు ఇప్పుడు ఉంటాయి. ఈ విధంగా ఈ షాపు బాగా డెవలప్ కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇంకా డెవలప్ కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఈరోజు విఆర్సి కూడలి నందు బన్నీ మెన్స్ వేర్ ఫ్యాషన్స్ ప్రారంభోత్సవం జరిగింది. ఈ షాపులో అన్ని ప్యాంట్లు, షర్ట్స్, టీ షర్ట్స్, మొత్తం అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ లభించబడును. దీంట్లో పర్ఫ్యూమ్స్, హ్యాట్స్, కీ చైన్స్, నెససరీస్ అన్నీ మొత్తం బ్రాండెడ్ ఐటమ్స్ ఇక్కడ అన్ని మంచి బ్రాండెడ్ ఐటమ్స్ లభించబడును. అతి తక్కువ తక్కువ ప్రైజ్లోనే మన బన్నీ మెన్స్ వేర్లో బ్రాండెడ్ ఐటమ్స్ లభించడం జరుగుతుంది. మేము కూడా ఈరోజు షాప్ని విజిట్ చేయడం జరిగింది. అన్ని మంచి బ్రాండెడ్ ఐటమ్స్, షర్ట్స్ కానీ, ప్యాంట్స్ కానీ, జీన్స్, కాటను అన్నీ మంచి బ్రాండెడ్ ఐటమ్స్ ఉన్నాయి. కాబట్టి మీరు కూడా అందరూ బన్నీ మెన్స్ వేర్కి, విఆర్సి కూడలి నందు ఉన్న బన్నీ మెన్స్ వేర్కి విచ్చేసి మీరు కూడా అన్నీ చూసి మీరు కూడా వీటిని కొనుగోలు చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడే విఆర్సి దగ్గర బన్నీ స్టోర్స్ విజిట్ చేసామండి. చాలా బాగున్నాయి. షర్ట్స్, ప్యాంట్స్, ట్రౌజర్స్, రకాల రకాల బాగా మంచి డిజైన్ టీ షర్ట్స్ ఉన్నాయి. బాగా ఓవర్ సైజ్ టీ షర్ట్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. చాలా మంచి వ్యక్తి, మంచి బ్రాండెడ్ ఐటమ్స్ మాత్రమే పెడతాడు. చాలా నాణ్యంగా ఉన్నాయి క్లాత్స్ అన్నీ. నేను చూసి విజిట్ చేశాను, బాగున్నాయి చాలా. ఏ మీరు కూడా దగ్గరలో ఉన్న వాళ్ళు మన విఆర్సి సెంటర్లో బన్నీ స్టోర్ని విజిట్ చేయండి. పవన్ ఓనర్ పేరు.
నమస్తే పెట్టు. శాంపిల్ అది లోగో బాగుంటుంది.
చాలా లైట్గా ఉంటే చాలు మనం, ఎందుకంటే మనం ఓల్డ్ ఏజ్ కాబట్టి లైట్.
చూడండి సార్.